రాజకీయ నాయకులు వాళ్ళు సంపాదించే డబ్బుని BlackMoney నుంచి వైట్ మనీగా ఎలా మారుస్తారో మీకు తెలుసా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
BlackMoney అంటే ప్రభుత్వానికి తెలియకుండా సంపాదించే డబ్బు, ఎందుకంటే దానిపై ట్యాక్స్ పడుతుంది కాబట్టి. అందులో మొదటిది వచ్చేసి MoneyLaundering. కోటి రూపాయలు ఇల్లీగల్గా సంపాదించిన ఆ డబ్బుతో వ్యవసాయం భూములు కొనడం కానీ లేదా బంగారం కొంటారు. లేకపోతే ఒక పది మందికి బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసి అందులో ఒక్కొక్కరికి పది లక్షలు వేస్తారు. రెండవది, విదేశాల్లో ఇరవై కోట్లు ఇల్లీగల్గా సంపాదించిన డబ్బుని మన దేశంలోకి వస్తే ట్యాక్స్ రూపంలో కట్ అవుతుంది. సో ఆ ట్యాక్స్ నుంచి తప్పించుకోవాలంటే హవాలా అనేది బాగా ఉపయోగపడుతుంది. హవాలా అంటే విదేశాల్లో ఉన్న కొంతమంది మన దగ్గర నుంచి పది శాతం వాటాగా తీసుకొని వాళ్ళు ఒక హాఫ్ నోట్ కరెన్సీ ఇస్తారు. ఆ హాఫ్ నోట్ కరెన్సీని ఇండియాలో ఉన్న వాళ్ళ ఏజెంట్స్ కి చూపిస్తే ఆ ఇరవై కోట్లు మనకే ఇస్తారు. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఆ హాఫ్ నోట్ కరెన్సీ చూపిస్తే వాళ్ళకి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని. వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇండియాలో ఒక ఫేక్ కంపెనీని క్రియేట్ చేస్తారు. అందులో ఎంప్లాయీస్ ఉండరు, ఆఫీస్ కూడా ఉండదు. మన ఇండియాలో ఒక రూల్ ఉంది, ఏదైనా కంపెనీ లాస్లో ఉంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అప్పుడు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంది ముందుకొస్తారు. ఆ ముందుకొచ్చిన వాళ్ళే ఈ హవాలా ఏజెంట్స్. ఆ కంపెనీకి ఇన్వెస్ట్ చేసేటోళ్ళు వాళ్ళ ఏజెంట్సే ఉంటారు. అప్పుడు గవర్నమెంట్ కి ఆ డబ్బు ఎక్కడదని క్వశ్చన్ చేసే రైటే ఉండదు. ఇన్ని రహస్యాలు ఉన్నాయి కాబట్టి రాజకీయ నాయకులకి తిరిగే ఉండదు. ఈ డబ్బుతో వాళ్ళు ఏదైనా చేయొచ్చు అని అనుకుంటాం, బట్ కొన్ని విషయాల్లో తప్ప. అదే సంతోషం, ఆరోగ్యం, ప్రాణాలు. నువ్వు ఎలాగైతే ఈ భూమి మీద పుట్టావో పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకోకుండానే వెళ్తావు. ఈ రాజకీయ నాయకులు చేసే పని గురించి మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.